భారతదేశ వ్యాప్తంగా స్టేట్ ఏ స్టేట్కి వెళ్ళినా ఈ కార్పొరేట్ మాఫియా అక్కడ ఉంటుంది. కారణం, ఇక్కడ సంపాదించిన డబ్బులు అమాయక ప్రజల దగ్గర దోచుకుంటున్న డబ్బులతో కోట్లకు పడగలెత్తి ఎవరూ ఏమీ చేయలేరని గవర్నమెంట్ జీవోలను కూడా పక్కన పెట్టి, గవర్నమెంట్ బైలాస్ను పక్కన పెట్టి, పర్మిషన్స్ లేకుండా హాస్టల్లో నిర్వసిస్తూ ఈ రోజున కార్పొరేట్ విద్యా వ్యవస్థని అందని ద్రాక్షలాగా తీసుకొచ్చారు. దీనికి చర్మగీతం పాడాలంటే ఏదొక మీడియా ఛానల్, ఫోర్త్ ఎస్టేట్ అయిన మీడియా సమాజహితం కోసం ప్రైమ్ నైన్ ఈ బాధ్యత తీసుకుంది. విద్యార్థులతో, మేధావులతో గత యాభై రోజులుగా చర్చిస్తూ తెలుగు రాష్ట్రాల్లో ఒక కదలికని తీసుకొచ్చింది. ప్రజల్లో ఒక ఆలోచన క్రియేట్ చేసింది, పేరెంట్స్లో ఒక ఆలోచన క్రియేట్ చేసింది. ఎందుకు ప్రైమ్ నైన్ మేనేజ్మెంట్ ఈ ప్రైమ్ నైన్ వేదికగా ఈ చర్చలు జరుగుతుందని ఏదో ఒక రోజున మార్పు రావాలనేదే మా ఉద్దేశం. ఏది ఏమైనా రెండు శతాబ్దాలుగా ఈ స్కూల్స్లో, కాలేజీల్లో మొత్తం ఈ దందాన్ని పెంచి పోషిస్తుంది అధికారులా, పేరెంట్సా, ప్రభుత్వ అధినేతలా? ఇది ఈరోజు స్పెషల్ డిబేట్. ఈ డిబేట్లో పాల్గొనే వాళ్ళనుకున్న వాళ్ళు మా స్క్రీన్ పైన నెంబర్లు డిస్ప్లే అవుతున్నాయి. మీరు కాల్ చేసి మీ యొక్క సలహాలు, సూచనలు తెలియజేయండి. తద్వారా సమాజహితం కోసం మేము వేస్తున్న ముందడుగులో మీరు కూడా భాగస్వాములు అవుతారని ఆశిస్తున్నాం. ఈరోజు డిబేట్లో పాల్గొంటున్నారు ప్రముఖులను పరిచయం చేస్తాను. శ్రీ ఎర్రబల్లి సతీష్ రావు గారు, BRS పార్టీ సీనియర్ నాయకులు, శేర్లింగంపల్లి నియోజకవర్గం. నమస్కారం సతీష్ రావు గారు. వి గజేంద్ర గారు, general secretary, student wing, Y S R C P. నమస్కారం అండి వి గజేంద్ర గారు.
నమస్తే
వినపడుతుందా? నా వాయిస్ క్లియర్ ఉందా?
అన్న, క్లియర్ ఉందన్న.
సతీష్ రావు గారు వినపడుతుందండి?
క్లియర్ అండి.
ఓకే ఓకే సతీష్ రావు గారు, ప్రైమ్ నైన్ గత యాభై రోజుల నుంచి సమాజహితం కోసం కార్పొరేట్ దందాపై మనం ఒక గళమెత్తుతున్నాం మీలాంటి నాయకులందరితోటి. ఏదేమైనా ఈ రోజుకి సుదీర్ఘంగా యాభై రోజులు పూర్తయింది. కానీ రెండు శతాబ్దాలుగా ఈ కార్పొరేట్ మాఫియా తెలుగు రాష్ట్రాలనే కాదు, ఇక్కడ సంపాదించిన వేలాది కోట్ల రూపాయలు తీసుకెళ్లి పక్క రాష్ట్రాల్లో భారతదేశ వ్యాప్తంగా విరజిల్లుతున్నారు మూడు పువ్వులు ఆరు కాయలుగా. ఈ డబ్బంతా తెలుగు రాష్ట్రాల్లో బీద ప్రజానికాంది. పేరెంట్స్ కూడా ఒక కార్పొరేట్ స్టేటస్, సోషల్ స్టేటస్ మాయలో పడిపోయి ఈ డబ్బుల్ని వాళ్ళకి కట్టి కొన్ని కాలేజీలు అయితే మీ శేర్లింగంపల్లి నియోజకవర్గంలో బలవన మరణాలు, సూసైడ్ చేసుకోవటాలు, స్ట్రెస్ ఎక్కువైతే బిల్డింగ్ పైనుంచి దూకి చనిపోవటాలు, తర్వాత పేరెంట్స్ లబోదిబోమంటే లక్షలాది రూపాయలు ఇచ్చి సెటిల్మెంట్ చేసుకోవటాలు. దీనికి చర్మగీతం పాడాలని ప్రైమ్ నైన్ ఈ రోజున చర్చ చేపట్టింది. అసలు ఈ తప్పు ఎవరిదంటారు సతీష్ రావు గారు? ఈ కార్పొరేట్ దందాన్ని పెంచి పోషించింది ఎవరు ఈ తెలుగు రాష్ట్రాల్లో? రెండు శతాబ్ద కాల రెండు శతాబ్దాల కాలం నుంచి మొదలైంది ఈ దందా.
సత్యనారాయణ గారు, ముందుగా మీకు ప్రైమ్ నైన్ కి మీ యాజమాన్యానికి యాభై రోజులుగా మీరు రెగ్యులర్ గా ఈ ప్రోగ్రాం తీసుకొచ్చి చేస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Thank you sir.
అంటే ఈ భారతదేశంలో మన తెలంగాణ అనే స్టేట్ కి స్పెషల్ గా చేయాల్సింది విద్య గురించి. ఎందుకంటే మేము నైన్టీన్ ఫార్టీ ఎయిట్ టు వరకు నిజాం రాజ్యంలో ఉండే, ఇక్కడ ఇంగ్లీష్ మీడియం లేకపోయేది, ఓన్లీ ఉర్దూ మీడియం, తెలుగు మాత్రమే ఉండేది. సో దానివల్ల ఈ స్టేట్ ఫస్ట్ నుంచి కూడా వెనుకబడి ఉంది. ఇక్కడ మా దగ్గర ఉన్నది high density S C, S T, B C. So దానివల్ల ఈ కార్పొరేట్ కాలేజీలు శ్రీ చైతన్య, నారాయణ, ఇంకా ఇంకా కొన్ని ఉన్నాయి, అన్నీ వచ్చి హై ఫీ హై కలెక్షన్ చేసుకుంటూ మామూలుగా ఎక్కడైతే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నారో నైంటీ నైన్ పర్సెంట్ వచ్చిన స్టూడెంట్ కూడా ఈ కాలేజీలకు రాక, జాయిన్ కాక, వాళ్ళు వేరే భవిష్యత్తులో నీట్ కానీ వేరే దాంట్లో కూడా కానీ బట్టి కొట్టించి వీళ్ళు ఫీజు కట్టిన వాళ్ళని పంపించి హై వసూలు చేసి వీళ్ళు ఒక వెయ్యి రెండు వేల మంది వాళ్ళ క్యాంపస్లో ఉంటే ఒక వంద యాభై మందితోటి మాత్రం బయటికి తీసుకొచ్చి వేల మంది జీవితాలను తోటి ఆడుకుంటున్నది ఈ కార్పొరేట్ విద్యా సంస్థలు. దీనికోసము మేము గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు డిగ్రీ కానించి దోస్త్ అని తీసుకొచ్చి కౌన్సిలింగ్ ద్వారానే పంపించడం జరిగినది. సో దాని తర్వాత మేము వచ్చిన మా టైం పీరియడ్లో మెడికల్ మీద అవేర్నెస్ తీసుకురాము, మెడికల్ కాలేజీలు డిస్ట్రిక్ట్ ఒక కాలేజీ అని పెట్టడం జరిగింది. సో దాని తర్వాత తదనంతరము ఈ కింది ప్రోగ్రామ్ ఇక్కడి నుంచి కూడా ఈసారి మేము వచ్చి ఉంటే దీని మీద కూడా స్పెషల్గా తీసుకొని ఒక కౌన్సిలింగ్ ద్వారానే అందరికీ న్యాయం జరిగేటట్టు కాలేజీలకు గ్రేడ్లు ఇచ్చుకుంటూ ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలి. న్యాయం జరగకుండా ఇప్పుడు సబ్జెక్ట్ పేరెంట్ పిల్లోడి దగ్గర తక్కువ ఉంటుంది, పేరెంట్ లక్ష రెండు లక్షలు మూడు లక్షలు కట్టేసి వీళ్ళ దగ్గర చేర్పించి వాళ్ళు కరెక్ట్ అర్థం కాక ఈ స్ట్రెస్ వల్ల సూసైడ్ కూడా జరుగుతున్నాయి. చాలా మంది పిల్లలు టెన్త్ తర్వాత వచ్చి ఇట్లాంటి నారాయణ చైతన్యాల ఎన్నో న్యూస్లు మనం చూస్తున్నాం. సూసైడ్ చేసుకున్నది అది ఒక రోజు పేపర్లో వస్తుంది, తర్వాత వాళ్ళు మొత్తం అందరిని మేనేజ్ చేసుకొని అది అక్కడికే ఆగిపోతున్నది. కాబట్టి దీని మీద ఎప్పటికైనా స్పెషల్ గా మీరు ఇంత అవేర్నెస్ తీసుకొచ్చి మీరు రోజు ప్రోగ్రామ్ పెట్టి ఈ విధంగా చేస్తున్నారు కాబట్టి దీన్ని ఇప్పటికైనా గవర్నమెంట్ స్పెషల్ గా తీసుకొని ఒక ఐఏఎస్ ఆఫీసర్ని ఒక కమిటీని వేసి ఒక జ్యుడిషియరీ అయినా ఎంక్వైరీ చేసి ఏం జరుగుతుంది, ఎట్లా చేస్తే దీనికి మనం ఈ తెలంగాణ ప్రజలకు న్యాయం చేయగలుగుతాం. ఎందుకంటే మనం ఈ రాష్ట్రం తెచ్చుకుందే మన పిల్లల భవిష్యత్తు కోసం.
నిధులు, నీళ్లు, నియామకాలు మీ ఎజెండా.
దీన్ని ఈ విధంగా ఎందుకంటే టెన్త్ తర్వాత వచ్చే ఇంటర్ని మనం ఏ విధంగా సెటిల్ చేయగలుగుతాం, ఇది ఇంపార్టెంట్ రోల్ అబ్బాయి అబ్బాయి కానీ అమ్మాయి కానీ స్టార్ట్ అయ్యేది ఇక్కడ నుంచి. దీని మీద స్పెషల్గా గవర్నమెంట్ తీసుకొని దీని మీద ఒక ఎంక్వైరీ కమిటీ వేసి అయినా దీన్ని ఒక స్ట్రీమ్ లైన్ స్ట్రైట్ గా తీసుకొచ్చి ఇప్పటికైనా మీరు ఇంత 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 అవేర్నెస్ తీసుకొస్తున్నారు ప్రజలకి, ఆఫీసర్లకి, అధికారులకి, మంత్రులకి, ముఖ్యమంత్రి గారి దగ్గరే ఉన్నట్టుంది విద్యాశాఖ మంత్రి, వారు స్పెషల్ గా దీని మీద తీసుకొని ఏదైనా అవేర్నెస్ తీసుకోవాలని కోరుకుంటున్నారు.
ఓకే, మళ్ళీ మాట్లాడతాను సతీష్ రావు గారు. కాలర్ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. లింగమూర్తి గారు లింగంపల్లి నుంచి నమస్కారం అండి. కృష్ణ.